Hello everyone, welcome back to my channel Nanna Kuthuri Vlogs. So ఇంకా ఈ Vlog వచ్చేసి ఆల్రెడీ టైటిల్లో చూసేసారు కదా గాయస్, ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిందనమాట. అదేంటి అనేది మీరు ఫుల్ Vlog ఏంటది స్కిప్ చేయకుండా చూడాలి. స్కిప్ చేస్తే మీకు ఆ టాపిక్ కాన్సెప్ట్ అర్థం కాదనమాట. సో ఓకేనా గైస్, ముందుగా మనమైతే ఆంధ్ర కింగ్ తాలూకా మ్యూజికల్ కాన్సర్ట్కి అయితే వెళ్ళబోతున్నాం. ఆల్రెడీ పాసెస్ అయితే నా దగ్గర ఉన్నాయి, తీసుకున్నా అనమాట. సో ముందు రోజు వీడియో తీసుకున్నాక ఆ రోజే వెళ్ళాను. సో చూసారా, సో నేనైతే రెడీ అయిపోయా గైస్. ఇందాక మేకప్ ముందన్నమాట, ఇది మేకప్ తర్వాత. మేకప్ చెప్పాను కదా అప్పుడప్పుడే వేస్తాను. సో ఈ రోజు అయితే మేకప్ అయితే వేసా గైస్. సో చూసారా, ఇంకా నేనైతే బయలుదేరుతున్నా. సో ఈవెంట్ వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అవుతుంది. నేను వచ్చేసి ఇంకా ఇంకా త్రీ థర్టీకే స్టార్ట్ అయిపోయా, స్లోగా వెళ్ళొచ్చు అని చెప్పి. నేను చూసారా వెదర్ కూడా ఎంత బాగుందో, భలే ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది గాయస్. అండ్ కొత్తగా చూసారా, కొత్తగా చూస్తున్నాను అనమాట నేను. సో అలానే సిరిపురం దగ్గర వాటర్ ఫాల్స్ లాంటివి కూడా పెట్టారు కొత్తగా, లైక్ రీసెంట్గానే కదా. అండ్ బీచ్, స్కై ఎంత బాగుంటుందో. క్లైమేట్ అంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా. అండ్ చూసారు కదా ఆ క్లైమేట్ చూసా ఎంత బాగుందో. ఇదిగోండి గాయస్, ఇంకా సేమ్ మూవీస్లో సెట్టింగ్స్ ఉంటాయి అలానే ఉంది స్కై మాత్రం భలే అనిపించింది గాయస్. అండ్ నేను చూసారా వీడియో అయితే తీస్తున్నా, ఇక్కడ ఎక్కడ చూసినా బోర్డ్స్ అయితే పెట్టారనమాట. సో చూసారా, ఇంకా ఇది వచ్చేసి వివిఐపి పాసెస్ తీసుకున్న వాళ్ళైతే ఇలా వెళ్తారనమాట. నేను వివిఐపి తీసుకున్నానా, ఎంఐపి తీసుకున్నానా, సెలబ్రిటీ పాసెస్ తీసుకున్నానా ఏదనేది మీరు వీడియోలో చూడండి గాయస్. అండ్ ఇది వచ్చేసి ఎంఐపి పాసెస్ తీసుకున్న వాళ్ళ ఎంట్రన్స్ అనమాట. సో నేనైతే అలా వెళ్తున్నా. అండ్ బ్యానర్ చూసారా, అండ్ పైన స్కై చూసారా ఎంత బాగుందో కదా. ఇంకా నేనైతే వచ్చేసాను. అండ్ జనాలు చూసారా ఫుల్ వెయిటింగ్ అనమాట. సో చూస్తున్నారు కదా. అండ్ మేమైతే సెలబ్రిటీ పాసెస్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాము, ఎందుకంటే మావి సెలబ్రిటీ పాసెస్ కాబట్టి. సో చూసారా గాయస్, ఇక్కడ చూడండి. ఇంకా కాళీమాత టెంపుల్ అయితే చూపిస్తున్నాను అనమాట మీకు. దాని ఆపోజిట్లోనే స్టేజ్ అయితే పెట్టారు. అండ్ తొందరగా వచ్చేసాం కదా, సో కొంచెంసేపు అక్కడ వెయిట్ అయితే చేసామన్నమాట. అండ్ నా పాసెస్ కూడా మీకు చూపించాను చూసారా. అండ్ అంతలోపు మీకు ఒకసారి లుక్ అంతా వేయించేద్దాము అని చెప్పి ఇంకొక బ్యానర్ దగ్గరికి వచ్చాను. నెక్స్ట్ ఎంట్రన్స్ దగ్గర వచ్చాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎంఐపి ఎంట్రీ అనమాట. సో గాయస్ చూస్తున్నారు కదా, musical concert twenty second November five P M onwards. And guys నేను కూడా వచ్చేస్తాను, మీకు చూడండి.
ఇప్పుడు చూడండి వచ్చేసా. సో ఇప్పుడు నేను ఎక్కడున్నాను తెలుసా? కాళీమాత టెంపుల్ దగ్గర అయితే ఉన్నాను. అండ్ ఇక్కడైతే నేను కాన్సర్ట్ చూస్తూ తిందామని అయితే తెచ్చుకున్నాను. బట్ ఇక్కడ వీళ్ళని చూసేసరికి నాకైతే బాధ అనిపించింది అనమాట. అందుకే వెంటనే నా దగ్గర ఉన్న బ్రెడ్స్ ఇచ్చేసాను. చూస్తున్నారు కదా గైస్, ఇదిగో అండి. సో ఇంకా చూసారు కదా, ఇదిగో అండి. ఇంకా తిరుగుతున్నాం అనమాట. కార్లోకి అయితే వచ్చేసాం గాయస్, ఎందుకంటే కాన్సర్ట్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలే అనమాట. సో గాయస్ అడిగితే సిక్స్ ఓ క్లాక్ అయితే అన్నారు. సరే కొంచెంసేపు అలా ఏదైనా తినేసి వచ్చేద్దామని చెప్పి ఇంకా అలా బయలుదేరాము. చూడండి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో, చాలా ఎక్కువ మందే ఉన్నారనమాట. సో ఫుల్ రష్ అయితే ఉంది. లైక్ ఎలా అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్న వాకే బీచ్లో చేస్తారు చూడండి సెలబ్రేషన్స్, అలా ఉన్నారనమాట జనాలు ఫుల్గా. అండ్ ఎక్కడ చూసినా బ్యానర్స్ బ్యానర్స్ బ్యానర్సే. సో చాలా బాగా పెట్టారనమాట బ్యానర్స్, మీరు అలా చూస్తున్నారు కదా. అండ్ రామ్ గారు ఎక్కడున్నారో తెలుసు కదా, నోవా హోటల్లో అయితే ఉన్నారు ఆ రోజు. సో ఇంకా చూస్తున్నారు కదా, నేను వచ్చేస్తా, వచ్చేసాను గాయస్. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి. ఇంకా నేనైతే ఇలా సెల్ఫీ వీడియో తీసుకుంటూ ఇంకా బయట బీచ్ని చూస్తున్నాను. సో చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ నోవా హోటల్ అనమాట. సో అందరికీ తెలిసిందే, స్పెషల్గా ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. సో రామ్ గారు అయితే ఆ రోజు అయితే అక్కడైతే ఉన్నారు.
ఇదిగో.
అండ్ అక్కడ పిల్లలు నా వైపు చూసి బాగా అయితే చెప్తున్నారు. సో వీడియో తీస్తాను బాగుంటుంది అని చెప్పి, సో వీడియో తీస్తుంటే అరుస్తున్నారు అనమాట. సో అందుకే వాయిస్ కూడా ఆన్ చేసి అయితే పెట్టాను నేను, డబ్బింగ్ ఇవ్వకుండా. ఇంకా స్కై చూసారా, సూపర్ ఉన్నది కదా, చాలా బాగుంది. సో చూడండి గాయస్, వెళ్తున్నాం అనమాట. సో సో ఎగ్జైటెడ్ అనమాట ఫుల్గా. ఇంకా రామ్ గారిని చూడాలి, నెక్స్ట్ హీరోయిన్ భాగ్యశ్రీ గారిని చూడాలని చెప్పి. బట్ ఇక్కడైతే ఒక ట్విస్ట్ అయితే ఉంది గాయస్, అన్ఎక్స్పెక్టెడ్ గా దారికి కాల్ వచ్చింది. ఇంక ఫంక్షన్కి వెళ్ళకుండా బ్యాక్ అయితే అయిపోయాం. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే నేను జుబేదా అలీ గారిని అయితే కలిసిన రోజున నేను ఇలా చూసాను అనమాట. సో ఇయర్ మఫ్స్ రీసెంట్గా బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, అండ్ నా ఫేవరెట్ కూడా అయిపోయింది. సో అలా ఇయర్ మఫ్స్ దగ్గర ఇలా డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మరి మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి ఇలాగా చూపిస్తున్నా గాయస్. సో ఎంత బాగున్నారు తెలుసా. ఇదిగోండి గాయస్, చూస్తున్నారు కదా, చాలా మంది అయితే వస్తున్నారు అనమాట. నేను ఎంచుకున్న కలర్స్ కూడా మీకైతే చూపిస్తాను. అండ్ నేను కొన్నానా లేదా, ఎంత కొన్నాను అనేది నెక్స్ట్ మినీ వ్లాగ్లో మీరైతే చూడండి గాయస్. సో నేనైతే కలర్ కాంబినేషన్ అయితే రెండు అయితే చూసాను. సో మీకు ఏ కలర్ నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి గాయస్, ఏ కాంబినేషన్ నచ్చిందని. అండ్ చూస్తున్నా కదా, అలానే కాస్ట్ కూడా ఎంత ఉంటుంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేసేయండి గాయస్, ఓకేనా? అండ్ నేను చూసారా నా సరదా అన్నమాట. సో కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి గాయస్ ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇదండి ఈరోజు ఈ vlog. Thank you, bye bye, please subscribe. So ఇంక ఇదండి రోజు ఈ Vlog. ఈ Vlog కానీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until take care, bye bye, thanks for watching, bye bye.